క్రీస్తునందున్న పరిశుద్ధులందరికీ ప్రభువైన క్రీస్తునామంలో శుభాభివందనాలు. దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమానికి స్వాగతం.
మన మేలు కొరకే. హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 10వ వచనం. రాల్ఫ్ కానర్ రాసిన ఒక పుస్తకంలో గ్వెన్ అనే అమ్మాయి కథ ఉంది. గ్వెన్ చాలా మొండి పిల్ల. ఎప్పుడూ అన్నింటినీ తనకిష్టమైనట్టుగానే జరిపించుకుంటూ ఉండేది. అయితే ఒకరోజు హఠాత్తుగా ప్రమాదం సంభవించి జీవితాంతం అంగవైకల్యంతో బాధపడాల్సిన దుర్గతి పట్టింది ఆమెకు. ఆమె మొండితనం ఇంకా ఎక్కువైంది. ఎప్పుడూ వణుకుతూ ఉండేది. ఒక రోజున పర్వత ప్రాంతాల్లో మిషనరీగా పనిచేసే ఒక సేవకుడు ఆమెను దర్శించాడు. అతన్ని అందరూ స్కై పైలట్ అంటారు. అతను ఆమెకు కొండలోయల గురించి ఒక కథ చెప్పాడు. మొదట్లో అసలు లోయలే లేవు, అంతా సమంగా మైదానంలాగా ఉండేది. ఒకరోజు ఆ మైదానాల యజమాని షికారుకు వెళ్తూ ఉంటే అంతా గడ్డే కనిపించింది. పూల మొక్కలేవి అంటూ మైదానాన్ని అడిగాడు. అయ్యా, నాలో విత్తనాలు లేవండి అని జవాబు చెప్పింది ఆ మైదానం. ఆయన ఎగిరే పక్షులకు ఆజ్ఞాపించాడు. అవి రకరకాల విత్తనాలను మైదానమంతా చల్లాయి. త్వరలోనే మైదానమంతా బంతులు, చేమంతులు, మల్లెలు, కనకాంబరాలు, సంపెంగలు పూశాయి. యజమాని సంతోషించాడు. కాని తనకిష్టమైన పూలు అందులో కనిపించలేదు. మళ్లీ మైదానాన్ని అడిగాడు. నాకిష్టమైన గులాబీలు, విరజాజులు, లిల్లీలు కనబడేమేం? మళ్లీ ఆయన పక్షులకు ఆజ్ఞ ఇచ్చాడు. అవి మళ్లీ విత్తనాలను ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి చల్లాయి. కాని యజమాని వచ్చి చూస్తే తనకిష్టమైన పూలు కనబడలేదు. నాకిష్టమైన పూలు కనిపించవేం? మైదానం విచారంతో పలికింది, అయ్యా, ఆ పూలు బ్రతకడం లేదు. గాలి గట్టిగా వీచేసరికి అన్నీ వాడిపోయి రాలిపోతున్నాయి అంది. అప్పుడు ఆ యజమాని మెరుపుకు ఆజ్ఞ ఇచ్చాడు. ఒక్క దెబ్బతో మెరుపు తీగ నేలను తాకి మైదానంలో మధ్యగా పెద్ద లోయను తయారుచేసింది. మైదానమంతా బాధతో అల్లాడిపోయింది. చాలా రోజుల పాటు తనలో ఉన్న ఆ పెద్ద గుంటను చూసి ఏడుస్తూ ఉండేది. అయితే ఆ గాడిలోకి నదీ జలాలు పారాయి. ఒండ్రు మట్టి పుష్కలంగా దానిపై మేటవేసింది. మళ్లీ పక్షులు విత్తనాలు తీసుకొచ్చి ఆ లోయల్లో వేశాయి. కొంతకాలానికి ఆ లోయలోని రాళ్లమీద పచ్చగా తళతళ్లాడే నాచు పరుచుకుంది. నేలంతా పూల మొక్కలు మొలిచి అందాలు విరజిమ్మాయి. సూర్యకాంతిలో పెద్ద పెద్ద చెట్లు మొలిచి తలలెత్తాయి. ఎక్కడ చూసినా రంగురంగుల పూలు. ఆ లోయ యజమానికి అత్యంత ప్రియమైందైపోయింది.
ఆ మిషనరీ గ్వెన్కు బైబిల్ వాక్యం ఒకటి చదివి వినిపించాడు. ఆత్మఫలమేమనగా, అంటే ఆత్మపుష్పాలు ఏమిటంటే ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము. వీటిలో కొన్ని లోయల్లోనే పూస్తాయి. లోయల్లో పూసేవేమిటి? గ్వెన్ మెల్లిగా అడిగింది. మిషనరీ చెప్పాడు, దీర్ఘశాంతము, సాత్వికము, మంచితనము. మిగతావి కూడా మైదాన భూమిలో వికసించిన లోయల్లో అయితే పుష్కలంగా పూసి పరిమళాన్ని దూరదూరాలకి వ్యాపింపచేస్తాయి. చాలాసేపు గ్వెన్ అలాగే ఉండిపోయింది. ఆమె ఈ మాట అంటున్నప్పుడు ఆమె పెదాలు తీవ్రంగా వణికాయి. అయితే నా లోయలో కఠినమైన శిలలకు బదులుగా పువ్వులు పూయాలన్నమాట. అమ్మా గ్వెన్, త్వరలో ఆ పూలన్నీ పూస్తాయి. నీ యజమాని వాటిని గమనిస్తాడు. మనం కూడా వాటిని చూడగలుగుతాం. మీ జీవితాల్లో లోయలేమైనా తటస్థిస్తే గుర్తుంచుకోండి, అందులోనే అద్భుతమైన పువ్వులు పూస్తాయి.
దేవుని ప్రేమ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చివరి వరకు వీక్షించిన శ్రోతలందరికీ మా హృదయపూర్వక వందనాలు. తిరిగి మరలా రేపటి ఉదయకాల సమయంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. May God bless you. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్.